నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. అసెంబ్లీ సమావేశాల తొలి రోజే ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పోలీసుల అధికారుల తీరుపై మండిపడ్డారు. ఎమ్మెల్యేల దగ్గర ఉన్న, ఎమ్మెల్సీ దగ్గర ఉన్న పేపర్లు లాక్కొని చించివేయడం పట్ల ఆయన సీరియస్ అయ్యారు. మదన్ మోహన్ రావు, ఎల్లకాలం ఇలానే ఉండదు, గుర్తుంచుకో. నీ తలపైన టోపీ పైనుండే నాలుగు సింహాలు దేనికి గుర్తు అర్థం చేసుకో. అధికార పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యారు. పోలీసులు ఏకపక్ష ధోరణితో వ్యవహరించడాన్ని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. గతంలో ఇలా లేదంటూ వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్సీపీ సంబంధించిన ఎమ్మెల్యేలు తొలి రోజు అసెంబ్లీ సమావేశాలకి నల్ల కండువాలు భుజానేసుకొని సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న క్రమంలోనే ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ ప్లకార్డులు పట్టుకొని ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అక్కడ నిరసన వ్యక్తం చేస్తుంటే మదన్ మోహన్ రావు పోలీస్ అధికారి వాటిని లాగినట్టుగా గుర్తించాలి. దీంతో ఆయన ఇలా పేపర్లు లాక్కొని చించే అధికారం మీకు ఎవరిచ్చారు? ప్రజాస్వామ్యంలో నిరసన చేసే హక్కు మాకుంది, ఇలా చేస్తే బాగుండదు, ఎల్లకాలం ఇలానే ఉండదంటూ అధికారిని హెచ్చరించడం తీవ్రంగా సంచలనమైంది. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్న వీడియో జగన్మోహన్ రెడ్డి అధికారులను చాలా సీరియస్గా ఇస్తున్న వార్నింగ్ ఏదైతుందో గమనించవచ్చు. అధికారులు ఇలా చేయడం మంచి పద్ధతి కాదంటూ వైసీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు.
మీకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని, లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
Thank you for watching Agni News.